నూతనంగా ఎంపీగా ఎంపికైన వర్ష గాయక్వాడ్కు తెలుగు సంఘాల ద్వారా ఘన సన్మానం. ఉత్తర మధ్య ముంబై నుండి మహావికాస్ ఆఘాడి కాంగ్రెస్ తరపున వర్ష గాయక్వాడ్ ఎంపీగా ఎంపికైనందుకు భివండి, ఠానే, ముంబై పలు ప్రాంతాల తెలుగు సంఘాలు పదాధికారులు, కార్యకర్తలు వర్ష గాయక్వాడ్ ఇంటికి వెళ్లి ఆమెకు శాల్వా, పుష్పగుచ్చం ఇచ్చి సత్కారం చేశారు. వర్ష గాయక్వాడ్ గారి భర్త ఒక తెలుగు వ్యక్తి అని, వర్ష గారిని తప్పకుండా గెలిపించాలని మేమందరము కష్టపడి గెలిపించామని తెలిపారు. అలాగే తెలుగువారి పట్ల సమస్యలపై చర్చించారు. వర్ష గాయక్వాడ్ గారి తండ్రి కూడా ఎంపీగా ఉన్నప్పుడు తెలుగు ప్రజలకు, చాలా ప్రజలకు సేవలు అందించారని, అలాగే వర్ష గారు కూడా ఎమ్మెల్యేగా, అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఎన్నో రకాల సేవలు అందించారని సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డి జోషువా బర్నబస్, రమేష్ చవ్వల్, రపాక లక్ష్మణ్, నారాయణ కున్బి, నూనె రాము ముదిరాజ్, కె చంద్రన్న బెస్తతో పాటు ఎంతోమంది పదాధికారులు, కార్యకర్తలు హాజరయ్యారు. పద పద ఏమన్నారో పదాధికారులు.
మొదటిసారిగా మేము ముంబై తెలుగు సంఘం తరపు నుంచి వివిధ క్షేత్రాల నుంచి మేము తెలుగు కుటుంబం అందరము వర్ష గాయక్వాడ్ని అభినందించడానికి వచ్చాము ఇక్కడ. మరి మేము ఈ యొక్క ఎంపీ ఎలక్షన్స్లో మన తెలుగు వారం అందరము కలిసి ఈమెను గెలిపించడానికి, ఇండియా అలయన్స్ని గెలిపించడానికి చేసిన మనం అందరం కష్టము, ప్రయాసము అది సఫలపడినందుకు ఆమెను అభినందించడానికి మేము ఇక్కడ తెలుగు సంఘంలో అందరం వచ్చి ఆమెను అభినందించడానికి వాళ్ళ ఇంటికి వచ్చాము. మరి మీరు చేసిన మనమందరం తెలుగు వాళ్ళ ఓటు ఈ సమయము వర్ష గాయక్వాడ్కి, ఇండియా అలయన్స్కు మీరు ఇచ్చినందుకు మీ అందరికీ సుధా కృతజ్ఞతలు చెప్పుతున్నాను. ధన్యవాదాలు.
చెప్పండి.
నా పేరు జోషువా బర్నబస్. నేను సాయి ప్రతీక్ష నగర్లో ఉంటాను. మరి కాంగ్రెస్కి పదాధికారిగా, తెలుగు సంఘంకి ఒక కోఆర్డినేటర్గా కోర్ కమిటీలో నేను ఉన్నాను. మరి ఈ సంవత్సరము ఈ ఎంపీ ఎలక్షన్లో మరి మేము అందరం కూడి ఒక కోఆర్డినేషన్ చేసుకొని మాట్లాడి, మరి మన సమస్య విషయము దానికి పరిష్కారం కావాలంటే ఇండియా అలయన్స్ వర్ష గాయక్వాడ్కు మనము సహాయం చేసి ఆమెను గెలిపియాలి. మన తెలంగాణ ముంబైలో ఉన్న రహివాసులందరిది ఒక సమస్యలను పరిష్కరించడానికి మేమందరము సహకారిగా వచ్చి మరి ఈ సమయము వర్ష గాయక్వాడ్ని గెలిపించినాము. మరి దాన్ని ఆ వర్షతాయిని అభినందించడానికి మేమందరం ఇక్కడ కూడుకొని ఆమెను అభినందించాము.
నా పేరు లక్ష్మణ్ నారపాక, బాంద్రా ఈస్ట్ నుండి వచ్చాను. మేడం గెలిచినందుకు ఆమెకు శుభాకాంక్షలు తెలపడానికి ముంబైలో పలు సంఘాలు అందరం కలిసి, ప్రతినిధులము అందరం కలిసి శుభాకాంక్షలు తెలపడానికి వచ్చినాము. సో ఆమె గెలిచినందుకు చాలా సంతోషం. మా యొక్క సమస్యలు చాలా ఉన్నాయి. ఇక మును ముందు కూడా వచ్చి కలిసి మా సమస్యలను పరిష్కరించాలని మేడంకు తెలుపుతాము. మా యొక్క విన్నపం వినిపిస్తాము.
మేము తెలుగు వాళ్ళము. ఇక్కడ ముంబైలో ఫస్ట్ టైం మన వర్షాతాయి గాయక్వాడ్ భర్త మన తెలుగు అతన అవుట్ల మనం తెలుగు వాళ్ళం అందరము మేడంకు సాయం చేసినాం. మేడంకు గెలిపియాలి, ఎందుకంటే వీళ్ళు సారు మన తెలుగు కాబట్టి మన తెలుగు వాళ్ళందరం మనం ఈ టైము మేడంకు ఓటు వేసినాము ఆర్ గెలిపించే ప్రయత్నం చేసినాము. దేవుని దయ వల్ల ఆమె గెలిచింది, మాకు చాలా సంతోషం. అందుకు మేము ఇక్కడికి వచ్చి ఆమెకు అభినందన చెప్పనీకి వచ్చినాము అందరం తెలుగు వాళ్ళం. అలాగనే మేము నాకా వర్క్స్లో పనిచేస్తాము, నాకా వర్కర్లా పనిచేస్తాము. నాకా వర్కర్లు అందరు కలిసి ఈమెకు సహాయపడాలి, ఉండాలన్నట్టు మా కోరిక ఉన్నది.
నా పేరు నారాయణ్ కుల్వి. నేను విలేపార్లేలో ఉంటా. సౌత్ సెంట్రల్ జోన్ డిస్ట్రిక్ట్ సెక్రటరీని నేను విలేపార్లే కాంగ్రెస్ పార్టీకి. నేను మస్తు రోజు అంటే 20-30 ఏళ్ళ నుంచి కాంగ్రెస్లో ఉన్నా. మేడము, మేడం సారు, ఆ తండ్రి కూడా మనకు పరిచయమే ఉన్నారు. మేడంకు శుభేచ్ఛ ఇచ్చేదానికి మేము తెలుగు సంఘం వాళ్ళు అందరం వచ్చి శుభేచ్ఛ చెప్తున్నాము. Thank you.